ప్రపంచ దేశాల్లో పోలియో నిర్మూలనకు రోటరీ సంస్థ బిల్గేట్స్ ట్రస్ట్తో కలిసి సహకారం అందిస్తున్నట్లు Rotary district assistant governor Edara Venkata Purnachand చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆదివారం జరుగుతున్న పల్స్ పోలియో కార్యక్రమంలో tenali పరిధిలోని ఆర్టీసీ బస్టాండ్లో గల పల్స్ పోలియో కేంద్రంలో పోలియో చుక్కలు వేసే కార్యక్రమంలో రోటరీ క్లబ్ tenali వైకుంఠపురం సభ్యులు పాల్గొన్నారు. పోలియో వ్యాక్సిన్ కి రోటరీ బిల్గేట్స్ ట్రస్ట్ తో కలిసి అందించే సహకారాన్ని తెలియజేశారు. ఈ వ్యాక్సిన్ వల్ల ప్రపంచ దేశాల్లో 1-2 చోట్ల తప్ప నివారణ జరిగిందని, భారతదేశంలో ఒక్క కేసు కూడా లేకుండా నివారణ అయ్యిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ tenali అధ్యక్షుడు Nalluri Venkateswararao, Rotary district 3150 assistant governor Edara Venkata Purnachand, కార్యదర్శి Gummadi Venkatanarayana, president elect Gummadi Saroj Babu, secretary elect Malladi Arjun, Kolli Rajendra Prasad తదితరులు పాల్గొన్నారు.
5 సంవత్సరంలోపు పిల్లలకు పోలియో చుక్కలు వేసే సెంటర్లు tenali బస్ స్టాండింగ్ సెంటర్ దగ్గరికి tenali రోటరీ క్లబ్ వైకుంఠం వారు హాజరై పరిశీలించడం జరిగింది. ఈ రోటరీకి పోలియోకి సంబంధం ఏంటంటే, పోలియో వ్యాక్సిన్కి అవసరమయ్యే ఫండ్స్ అన్నీ రోటరీ క్లబ్ తరఫున ఓ చారిటబుల్ ట్రస్ట్తో కలుపుకుని ఇవ్వటం జరుగుతుంది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పోలియో నిర్మూలన అయింది అంటే 1-2 చోట్ల తప్ప అది దానికి పూర్తిగా సహకారం అందించింది రోటరీ. ఈ రోటరీలో మేమంతా సభ్యులు అయినందుకు ఎంతో ఎంతో గర్వపడుతుంటాం. ఎందుకంటే ఈ రోటరీ ద్వారా ప్రజలకి స్వార్థం లేని సేవ చేయటం, ప్రజలకి ఏది అవసరమైతే అవసరం తెలుసుకుని వారికి సహాయ సహకారాలు అందించటం అనేది ఈ రోటరీ యొక్క ఉద్దేశం.
ఈరోజు పల్స్ పోలియో సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా 5 సంవత్సరాల లోపు పిల్లలందరికీ పోలియో చుక్కలు వేస్తున్నారు. దానిలో భాగంగానే tenali మున్సిపాలిటీలో 62 సెంటర్స్లో ఈ పోలియో చుక్కలు వేసే కార్యక్రమానికి కేంద్రాలను ఏర్పాటు చేశారు. దానిలో భాగంగా tenali ఆర్టీసీ బస్ స్టాండ్ సెంటర్లో కూడా రెండు పక్కల పోలియో చుక్కలు వేసే కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ ప్రయాణికులకి వచ్చేటువంటి వాళ్ళలో 5 సంవత్సరాల్లో పిల్లలు ఉన్న వాళ్ళందరికీ ఇక్కడ పోలియో చుక్కలు వేస్తున్నారు. ఈ పోలియో నిర్మూలన కోసం రోటరీ చేసినటువంటి సేవలకి చాలా సంతోషంగా ఉంది.